మాయా వీడియో చూడండి మాయా, లాస్ట్ వరకు బుర్ర పాడైపోతుంది. మళ్ళీ నా కొత్తగా చూస్తున్నాం అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం మాయా. బుర్రపాడు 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 మరి. ఎలాగానే రేటు రెండునా?
Hi hello friends, welcome to GV local farm. మాయ ఈరోజు అయితే తిమిరం సంతకైతే వచ్చాం మాయ. తిమిరం సంతలో 3000కి కోడి దొరికేసింది. కానీ కార్తీక సోమవారాల వల్ల ఏమైనా తగ్గుతుందేమో అనుకున్నాం, కానీ సోమవారాల వల్ల కూడా ఏం తగ్గట్లేదు. నాటుకోడికి ఎప్పుడు డిమాండే, డిమాండ్ అంటే నాటుకోడి, నాటుకోడి అంటే డిమాండ్ మాయా. ఎంట్రన్స్కి అయితే వెళ్ళిపోయాం. చూడండి అన్నయ్య కొద్ది మాటలు చెప్పేస్తాడు.
6000?
మాయ దీని కాస్ట్ చూసారు కదా మాయ, 6000 అంట. ఎక్కడ కూడా తగ్గట్లేదు అన్నయ్య అయితే. 6000 అన్నాడు. ఇదేమి బార్గెనింగ్స్ కూడా ఉంటాయి, తగ్గే అవకాశం కూడా ఉంది. 4000 5000 కూడా వచ్చేస్తుంది. 5000 ఫైనల్ అన్నాడు, 5000లో కూడా వచ్చేస్తుంది. మనోడైతే ఫామ్ ఉందంటే చిన్నది అడుగుదాం ఏమంటాడు.
ఫామ్ ఏముంది? ఇప్పుడు ఎక్కడ? సోంపురమా? ఎక్కడ సోంపురం? ఎక్కడ పుంజులు ఉన్నాయి కదా?
పక్కనే పుంజు ఉంది మరి పక్కనే. కాకపోతే మరి చుట్టుపక్కల అన్నీ ఎక్కడ లేడు మరి. చూసాం అటు ఇటు, దీనికోసం అడిగితే ఏం చెప్పలేదు. చిన్నపాటి చిన్న క్లిప్ తీసి పెడుతున్నాం మరి. మ్యాక్సిమం 3 2 ఆ లెవెల్ అయితే ఉంటది. చూడండి మరి ఎంతమంది వచ్చారో. natukollusanta అనమాట. ఓన్లీ natukollu మాత్రమే జరుగుతుంది. మీకు తెలిసిన విషయం కదా, తిమిరం సంత అంటే మీకు అర్థమైపోద్ది కదా. బుర్రపాడు మళ్ళీ. అలాగా ఈ పక్కన తమ్ముడు ఉన్నాడు మరి, అడుగుతా ఉండండి ఎలా చెప్తాడు రేట్ అనేది రేటు.
తమ్ముడు ఎలా తమ్ముడు?
39 అండి.
39.
అమ్ముతా మానేస్తా 4.5 కొట్టి తిడతాడేమో కానీ 4.5 కొట్టి ఇంకా ఇంకోటి అది తయారు ఉంది ఇప్పుడు నువ్వు అమ్ముకో.
అవును, అడగాల ఆ మాట.
అడగలేదు,
అడగాలి.
మీరు నేను చెప్పానన్న, మీరు అడగండి. పిల్లలే ఉంటాయన్న. అయ్యే వాటిలో ఇట్లా కాదు. చిలక చూసి ముక్క చూడన్న, ముక్క వేరేసి ఉంటుందన్న. ఇంకా తోక పొడవు వస్తుందన్న, సజ్జ మీద ఉంది. తోక వచ్చేది అయితే నేను ఆ రేటు కాదు.
మనోడైతే 7,000 చెప్పడం జరిగింది మాయా. 7,000 చెప్పాడు కానీ అవ్వలేదు, 3,800 వరకు వెళ్ళాడు. అబ్బా పక్కనే ఫోన్కి స్టిక్కర్లు వేసేస్తారు మాయా, బెల్ట్ వేసేస్తారు. 100 అట, ఏదైనా 100 100 100 100 100. చవక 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 సంతలంతా చవక. మా ఈ పక్కనే చూసారు కదా, మొత్తం అన్నీ కూడా బ్యాగులు ఇవి అవి ఉన్నాయి. కోళ్ళకి సంబంధించిన తాళ్ళు, బ్యాగులు ఇవన్నీ కూడా ఉన్నాయి. రీజనబుల్ రేటుగానే ఉన్నాయి అవన్నీ కూడా. ఈ పక్కనే ఈ పుంజు ఎక్కడ ఈ వీడియోలో అయితే మిస్ అయింది. నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ పెడతాను. ఆ వీడియో ఎక్కడ మిస్ అయిపోయింది. అవి ఆ పుంజు వచ్చేసరికి 7,000కి అయితే కొన్నారు. మొత్తం టెస్టింగ్ ఇవన్నీ చేసిన తర్వాత కొన్నారు. అలా ఈ కోళ్ళు ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ ఏవైనా సరే కేజీల లెక్కన కాదు, మ్యాక్సిమం వెయిట్ చూసి కొనేసుకోవడం మీకు తెలిసిన విషయమే కదా. 600 700 ఆ లెవెల్ అయితే ఉంటాయి.
అదే భయం.
అవి పుంజులు ఇవన్నీ ఉన్నాయి కదా, రసంగా ఒకటి, ఈ డ్యామ్ ఒకటి, ఏమైనా సరే 2,000 ఈ లెవెల్లో అయితే ఉన్నాయి. మనోడు ఈ కోళ్ళు ఎంత అడిగేద్దాం చూడండి. మేము బుర్రపాల్లో ఉన్నాయి, రెండు ఒకేలా ఉన్నాయి సవర్లో.
ఎలాగానే రేటు? 6,500 రెండునా?
ఈ పుంజులన్నీ ఇగో ఈ రెండు పుంజులు కూడా ఎక్కవేనట. ఏది చెప్తుంది కాదు, ఈ రెండు పుంజులు కాదు, ఈ పక్కన ఇంకో పుంజు ఉంది కదా, ఈ పుంజు కూడా ఎక్కదేనట. చెప్పట్లేదు మరి అడిగాం కానీ. అలా ముందుకెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మా ఈ పుంజు వచ్చేసరికి 6,300 చెప్పాడు ఫైనల్ అట. ఇంక మరి 6,500 ఫైనల్ అనేసాడు. మరి మనం అయితే మాట్లాడడానికి అయితే లేదు. మరి ఎటు చూసిన కోళ్ళు, ఎటు చూసిన కోళ్ళే మా బుర్రపాడు అన్నీ.
ఇదిగో మాయా ఈ పుంజ ఉంది కదా, ఈ పుంజ అయితే ఓన్లీ కటింగ్ పర్పస్ కొన్నాడు. 3000 కొన్నాడు అంట మాయా, 3000. ఇవన్నీ కూడా కటింగ్ పర్పసే, అన్నీ కూడా వైజాగ్ వెళ్తాయట. మాయ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న మాయ, ఎవరు కూడా మర్చిపోద్దు. మరి 2000 2000 2000 2000 ఇదే ఈ పుంజైనా 2000 2000 2000. చవక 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 వచ్చింది మాయ శుక్రవారం సంతకి తిమిరం.
వెళ్ళిపోయిందట, వెళ్ళిపోయింది అన్నాడు పుంజ. అది
మాయా 25 25 రసంగి 25 25 25 25 2000 25 25 2000 25 మాయా. పక్కది 2000, ఇది 25. Final final. మాయ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం మాయా. మన వీడియోస్ చూస్తే ఏమవుద్ది, బుర్ర పాడైపోద్ది మళ్ళీనా. ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం మన ఛానల్ ఒక్కసారి విజిట్ చేయండి. Subscribe and like and share చేయండి మాయా, ఎవరు కూడా మర్చిపోవద్దు, ఓకేనా.
మాయా డేగ 25 25 25 25 27 చెప్పాడు. ఫైనల్ 25కి వచ్చేసే అవకాశం ఉంది మాయా. సవక సవక సవక. మై తాత చూడండి బుర్రపాటు చేస్తే కాసేపు. ఎలాగమ్మా ఇవా 3 5.
మాయా తాత చూసారు మాయా, ఈ పుంజు వచ్చేసరికి మాయా 5000 5000 5000 5000 ఫైనల్ రేట్ వచ్చేసరికి 4-5 లెవెల్ ఇస్తానన్నాడు మాయా. చవక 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 వచ్చేయాలి మాయా. ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇలాంటి పుంజులు మోళ్ళని వచ్చేస్తాయి మాయా. పుంజులు పుంజులు పుంజులు.
పిల్లలకైతే బాగా రేటు ఉంది మాయా. పుంజు మళ్ళీ మళ్ళీ చూడు మాయా, చూడు చూడు, 2.5 2.5 2.5 ఫైనల్ కాదు మాయా. ప్రతిదీ కూడా భారీగా ఉంటుంది మాయా. బుర్ర పాడైపోద్ది. ఈ పుంజుకైతే మనం అడగలేదు మాయా.
వెళ్ళిపోతారా వెనక్కి? ఏ
మాయా ఏ పుంజైనా 3000 3000 3000 మాయా. ఏ పుంజైనా చవక చవక, ఏది పంది మాడదు మాయా. ఓన్లీ కోసుకొని తినటానికే. ఒక్కొక్కటి 5 కేజీలు 6 కేజీలు మాయా. చవక చవక కోసుకొని తినడానికి కేజీ 500 అయినా 3000
ఏదైనా 3000 అటు మాయా.
వర్త్ వర్త్ మాయా. చూడండి చవక చవక చవక. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్లో ఒకసారి కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మాయా, ఎవరు కూడా మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. ఒక చిన్న సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు చేయడం మాత్రం
ఏదైనా 3000.
మాయా. లాస్ట్ వరకు చూసినందుకు మరి thank you మాయా. కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం, ఓకేనా?